వెన్ను మెడ నొప్పికి విటమిన్ డి లోపమే కారణం. నివారణ వ్యూహాల్లో శస్త్రచికిత్స చెక్ పెట్టండి. ప్రముఖ స్పోర్ట్స్ మెడిసిన్ నిపుణులు professor major doctor Bakhtiyar Chaudhary. Hyderabad, August 28, 2024. ప్రపంచంలో లక్షలాది మంది తమ జీవితంలో ఏదో ఒక సమయంలో వెన్ను మెడ నొప్పితో బాధపడుతూ ఉంటారని, దీనికి విటమిన్ డి లోపమే కారణమని ప్రముఖ స్పోర్ట్స్ మెడిసిన్ నిపుణుడు professor major doctor N Bakhtiyar Chaudhary తెలిపారు. హైదరాబాద్లోని వాటర్ గ్రీన్ పార్క్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు ఒక గొప్ప విషయాన్ని షేర్ చేయడానికి మీ ముందు వచ్చాను. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఎక్కువ మంది సఫర్ అయ్యేది నొప్పి వల్లే. ముఖ్యంగా నడుము నొప్పి, మెడ నొప్పి, దానితోటి కూడినటువంటి కాంప్లికేషన్స్. అయితే ఇప్పటివరకు మెడిసిన్లు మేము ఏం చదివాము? ఒక స్కాన్ తీసుకోవడము, ఎంఆర్ఐ తీయడము, ఎక్కడ బల్జ్ ఉందో ఏదో మందులు ఇవ్వడము, బాగు చేయడము. కానీ 30 ఏళ్ళుగా దీన్ని గమనిస్తూ గమనిస్తూ ఎన్నో రకాల ఆక్యుపేషన్లో, వృత్తుల్లో చూస్తూ ఉంటే ఒక కొత్త ఫార్ములా దొరికింది. ఈ ఫార్ములా ఏంటంటే, ఎందుకు అవుతుంది అసలు మెడ నొప్పి, నడుము నొప్పి? ఎందుకంటే స్వాభావికంగా అందరికీ ఉన్న వెన్నెముక ఒకటే కదా. దీనికి రీజన్స్ ముఖ్యంగా ఆహార నియమాలు సరిగా లేకపోవడం, ఎండలో తిరగకపోవడం, సరైన మోతాదులో ఎండ శరీరానికి సోకి విటమిన్ డి తయారు చేయకపోవడం, మూడవది కడుపులో ఉన్నటువంటి ఎన్నో రకాలు ఫుడ్ అలర్జీస్, ఫుడ్ ఇంటాలరెన్సెస్, వీటన్నిటి వల్ల కూడా ఆఖరికి కొన్ని ఇంపార్టెంట్ విటమిన్స్ అబ్జార్బ్ కావటం లేదు. వాటిలో అందరికంటే లీడర్ విటమిన్ డి. డి అంటే దేవుడితో సమానం. ఈ విటమిన్ మన లైఫ్ స్టైల్ని సరి చేసుకోవాలి. ఎవరి తిండి ఉండాలి, కడుపు సరిగా ఉందా లేదా దాన్ని ట్రీట్ చేసుకోవాలి. రెండోది మీ విటమిన్ డిని తరచుగా టెస్ట్ చేసుకోవాలి. అయితే ఈ విటమిన్ డి మనం ముందు అనుకున్నట్టుగా చాలా తక్కువ ఉంటే సరిపోతుంది, సరిపోయే క్వశ్చనే లేదు. అందరికీ 70-80 నానోగ్రామ్ ఉంటేనే అది మీ జాయింట్స్ని ఫ్రీగా ఉంచగలదు. విటమిన్ డి వల్ల ఎన్నో రకాల మినరల్స్ అన్నీ కూడా అబ్జార్బ్ అవుతాయి. దీనివల్ల ఫ్రోజన్ షోల్డర్ సిండ్రోమ్ తగ్గుతుంది. తో స్పైన్ మీద ఉండేటువంటి రెపిటేటివ్ స్ట్రెయిన్ అనేటువంటి జబ్బు లేకుండా ఉంటుంది. అల్టిమేట్ వచ్చు ఎవరు కావాలి, ప్రతి ఒక్కరికి కావాల్సిందే. 4 ఏళ్ల నుంచి 90 ఏళ్ళ వరకు ఉంది. అంటే ఈ అలవాట్లన్నీ ఒకటే కదా. We are not basically exposing. సిటీల్లో ఏమవుతుంది, విటమిన్ డిలో ఉండే సన్లైట్లో ఉండేటువంటి అల్ట్రావైలెట్ బీ రేస్ కిందకి రావు ఎక్కువగా పొల్యూషన్ వల్ల. సో విటమిన్ డి చిన్నపిల్లల్లో విలేజెస్లో ఉండేవాళ్ళకి కొంచెం బెటర్గా ఉంది, కానీ సిటీస్లో ఉండే పిల్లలు అందరికీ ఉంది. స్కూల్స్లో ఎంతమంది పిల్లలు ఆటలాడుతున్నారు? ఓన్లీ ఒక్కటే పీటీ క్లాస్ ఉంది వారానికి స్కూల్స్లో. అండ్ మారిపోయినాయి. మేమేమో నిక్కర్లు, చిన్న చిన్న షర్ట్స్ వేసుకుని, ఇప్పుడిప్పుడు పిల్లలందరూ కూడా ఫుల్ డ్రెస్ వేసుకుంటున్నారు. అదే కాకుండా మన డ్రెస్సులన్నీ మారిపోయినాయి. So lot of social cultural change వల్ల ఏమైంది, పిల్లలకి విటమిన్ డి డెఫిషియన్సీ.